భయం వెళ్ళట్లేదు అసలు.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. So ఈరోజు మేము bamboo bridge చూడడానికి వచ్చాము. మామూలుగా బ్రిడ్జ్ అంటే సిమెంట్, ఐరన్ అవన్నీ వేసేస్తారు కదా, అది కాకుండా ఓన్లీ స్టిక్స్తో అంటే వెదురు బొంగులతో వేసిన బ్రిడ్జ్ అన్నమాట. అది చూడడానికి వచ్చినాం మేము ఈరోజు.
పోతున్నా, బాయ్.
ఏ వెళ్ళకండి, జరగండి జరగండి, వాళ్ళకి ప్లేస్ ఇవ్వండి. సింపుల్గా వెళ్ళిపోతుంది. భయం వెళ్ళట్లేదు అసలు.
మాకు బైక్ పైన వెళ్ళే ధైర్యం లేక మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇది ఓన్లీ సిక్స్ మంత్సే ఉంటుంది అన్నమాట. వర్షాకాలం అయితే ఇంకా ఈ వాటర్ అంతా ఎక్కువ అయిపోయి ఇది మునిగిపోతుంది అంట. మునిగిపోయినప్పుడు ఇగో ఇట్లున్నాయి కదా బోట్లు, ఈ బోట్లలో వెళ్తారంట. ఇప్పటికైతే ఓపెన్ ఉంది, ఇంకా కొన్ని రోజులు అయితే రివర్ నిండితే ఇది మునిగిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి కొత్తది వేస్తారంట. అంటే లేదంటే దీన్నే రిపేర్ చేయడం మంచిగా, లేదంటే కొత్తది వేయడం అట్లా చేస్తారంట. సో రండి నడుచుకుంటూ వెళ్దాం. బైక్ పైన అంత సాహసం నేను చేయలేను.
డాడీ తీసుకెళ్దామన్నా మేము రాము.
Okay, come, let's go.
కొద్ది దూరం వెళ్ళండి, ఎక్కువ ఏమొద్దు.
సరే, మిడిల్ వరకు వెళ్ళేసి వద్దాం.
వద్దు, మొత్తం వెళ్ళొస్తాం.
ఏయ్, నువ్వు అట్లా తొంగి చూడొద్దు, నాకు భయం.
అంతే.
ఈయన ఈయన
ఇగో ఇది ఆల్రెడీ రెడీ చేస్తూనే ఉన్నారు ఇది.
అసలు ఎన్ని బైక్స్ వెళ్తున్నాయి, మేము ఖాళీగా నించుంటేనే ఆ బైక్స్ వచ్చినప్పుడు మాకు ఇక్కడ ఇట్లా అదురుతుంది అనమాట కర్రలన్నీ. వాళ్ళు హ్యాపీగా డబల్స్ త్రిబుల్స్ ముగ్గురు ముగ్గురు వెళ్తున్నారు. అసలు వాళ్ళని చూస్తేనే నాకు భయం అవుతుంది.
ఫ్యామిలీ వెళ్తున్నాం.
ఆ మేం ఇంకో బైక్ ఇంకో బైక్ వస్తుంది చూడండి.
ఇంకో బైక్ వచ్చింది, ఇంకో బైక్.
మేము అసలు నాకు మా తను తీసుకెళ్తా అన్నా కూడా నాకు అసలు వెనకాల కూర్చోవాలంటేనే భయం అవుతుంది. అందుకే ఇంకా బైక్ అక్కడ పెట్టేసి మేము నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఫుల్ మూమెంట్ వస్తుంది, సౌండ్ వినిపించి ఉంటది, ఫుల్ సౌండ్ వస్తుంది. బట్ వ్యూ మాత్రం అద్దరిపోయింది.
మమ్మీ ఆగు ఆగు, నేను చూపిస్తాను.
అమ్మో వ్యూ మాత్రం ఎక్సలెంట్ ఉంది అసలు.
చూడని చూపి, నేను చూపి.
Maybe like when bike.
ఇక్కడ అక్కడ లాస్ట్ లో టోల్ గేట్ ఉంది. ఆ టోల్ గేట్ కి టికెట్ కూడా ఉందంట, టెన్ రూపీస్ అంట. సో ఇది ఇప్పుడు కొంచెం వాటర్ తక్కువ ఉంది కాబట్టి మంచిగా ఫ్లోటింగ్ లో ఉంది బ్రిడ్జ్. ఇంకా కొన్ని రోజులు వర్షం ఎక్కువ అయితే మునిగిపోతుందంట. మునిగిపోతే బోట్స్ యూజ్ చేస్తారు కదా, అది సంగతి. బ్రిడ్జ్ని కొంచెం అబ్జర్వ్ చేసినట్టుగా వాటర్ ని.
అమ్మ చెప్పనా కింద నాకు హోల్
ఫిష్లు ఉన్నాయా చూడండి, ఫిషెస్ ఉన్నాయా?
ఏం ముందుకు వెళ్ళొస్తున్నాను ఏం కనిపించదు.
కనిపిస్తలేవు కదా. అవన్నీ ఏమో చెట్లు ఉన్నాయి. ఒకటి చెట్లు, వర్షము వచ్చేలాగుంది వెదరు, బోట్లు ఉన్నాయి, వెదర్ మాత్రం సూపర్ ఉంది. ఇటు సైడ్ నిలబడు, పట్టుకో. నువ్వు చేయి పట్టుకొని ఇయ్యలేదు అనుకో, నేను వెనక్కి తీసుకెళ్ళిపోతాను. ఆ కార్నర్ వరకు వెళ్ళాలంటే వన్ కిలోమీటర్ అట్లా ఉంది. సో మేమైతే అంత దూరం వెళ్ళట్లేదు, జస్ట్ మళ్ళీ వర్షం వచ్చేలాగా ఉందని జస్ట్ ఇక్కడ ఇక్కడ తిరుగుతున్నాం. మెయిన్ వీడు వదిలించుకొని వెళ్ళిపోతున్నాడు, నాకు భయం అవుతుంది, ఎందుకంటే మా నలుగురికి ఎవ్వరికి స్విమ్మింగ్ రాదు. ఇక్కడిక్కడే కొంచెం చూసి అలా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోదామని డిసైడ్ అయినాం అనమాట. కానీ ఇది బైక్స్ వచ్చినప్పుడు అంతా ఊగుతా అంటే ఫుల్ భయం అవుతుంది, వీళ్ళు రోజు ఎట్లా పోతారో ఏమో తెలియదు.
నేను మళ్ళీ
అమ్మో, కానీ స్ట్రాంగ్ గానే ఉంది. వీడు చెయ్యి పట్టుకొని అట్లా వదిలిచ్చేసుకుంటున్నాడు. ఇవి సైడ్ కి కర్రలు ఉన్నాయి కానీ ఇది చూడు, ఇది మొత్తం గ్యాపే ఉంది. వీడు ఇలా దూరిపోతాడు, అంత వీడి హైటే ఉంది, అందుకే భయం అవుతుంది. వెహికల్స్ వస్తూనే ఉన్నాయి, మేమేం మాట్లాడినా అనిపిస్తలే.
అటు చూడు.
అది చూడు, రెండు క్లాస్ అవుతున్నాయి, బ్యాగులు తగులుతున్నాయి చూడు. ఆయన చూడు టైర్ వేసుకొని ఎట్లా తేలుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మామూలుగా ఈ బ్రిడ్జ్ లో ఇట్లా త్రీ రో త్రీ రోడ్స్ లాగా వేసినారనమాట. ఇక్కడ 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 ఎవరన్నా వచ్చినప్పుడు వీళ్ళు సైడ్ లోకి వెళ్తారు కదా, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మెయిన్ రో రోడ్ లో రావాలంటే ఇక్కడ మళ్ళీ ఇట్లా డైవర్షన్ తీసుకోవడానికి ఇట్లా స్పేస్ వదిలినారు కదా.
ఇలాగ నేను ఇప్పుడు బైక్ ఇలాగ వచ్చి
అంటే ఎట్ ఏ టైము ముగ్గురు కానీ ఇద్దరు కానీ వెళ్ళొచ్చు. అట్లా సైడ్ సైడ్ బై వెళ్తే సైడ్ తీసుకోవడానికి స్పేస్ ఉంచినారు మధ్యలో.
ఒక్క అదిగో అక్కడ క్రాసింగ్ క్రాసింగ్ దగ్గర కొంచెం ప్రాబ్లమే. ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే మంచిగా చేస్తున్నారు కానీ మనకు కొంచెం కష్టమే. ఇక్కడ షాప్ కూడా ఉంది, ఏమన్నా కావాలా అని అడిగిన, అడిగితే మమ్మీ నాకు ఇప్పటిదాకా భయం వేసినందుకు ఆకలేస్తుంది ఏమన్నా కొని అంట.
అలసిపోయినా నిజంగా.
అలసిపోయినా అంట. ఇక్కడ బోట్ ఉంది చూసారా?
ఏ ఏం చేయకండి, వాటర్ ఉన్నారా దాంట్లో?
వాటర్ ఉందా? ఓ వర్షానికి పడ్డట్టున్నాయి వాటర్.
వర్షంతో నిండిపోయింది.
చూడు చూడు బోట్ ఇది. ఇంకా రేపటి నుంచి రేపంటే కొన్ని రోజుల తర్వాత వర్షాలు ఎక్కువ పడితే ఆ బ్రిడ్జ్ మునిగిపోతే ఈ బోటు ఆ బోటు యూజ్ చేస్తారంట. బైక్స్ కూడా ఈ బోట్ లోనే ఎక్కించి రోడ్డు క్రాస్ చేస్తారంట. అది
మరి బాయ్స్ దీంట్లో ఎట్లా పెడతారు?
అది మొత్తం ఇక్కడ పైన అంతా వుడ్డు చేసేసినారు, దీనికి కూడా చేస్తారేమో తెలీదు.
ఇక్కడ నుంచి కిలోమీటర్ దూరం ఉంది.
ఆ కిలోమీటర్ దూరం ఉందమ్మా, దానికోసం ఇంకా రిపేర్ చేస్తున్నారు అక్కడ ఆల్రెడీ, ఇది కూడా చేస్తారంట. సో లొకేషన్ వ్యూ అయితే బాగుంది, బట్ ఇక్కడికి వచ్చే రోడ్డు కానీ ఆ బ్రిడ్జ్ పైన వెళ్ళడం కానీ కొంచెం స్కేరీగానే ఉంది, కొంచెం జాగ్రత్త.
నేను డాన్స్ చేస్తాను.
వర్షాలు పడైతే రోడ్డు ఘోరంగా ఉంది. ఒక పెద్ద అడ్వెంచర్ జర్నీ లాగా అనిపించింది మాకు అక్కడ నుంచి రావడం.
This is the
వీలైతే ఆ గుంతలు ఆ రోడ్లు ఎట్లున్నాయో కూడా నేను చూపిస్తా, ఓకేనా?
this is the scariest journey in my life.
అవునా?
Scariest adventure.
అది చూడు, ఇంకా ఇక్కడ చూడు. ఇది ఈరోజు వీడియో. మేమైతే కొంచెం అడ్వెంచరే చేసి ఇక్కడికి వచ్చినాం, బట్ వచ్చినందుకు బాగుంది, ఎంజాయ్ చేసినాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
నేను ఎంజాయ్ చేయలేను, భయంతో ఎంజాయ్ చేస్తాను.
భయంతో ఎంజాయ్ చేసినాం. కొంచెం పిల్లల్ని దా బ్రిడ్జ్ పైన వదలాలంటే భయమే కదా మరి, స్విమ్మింగ్ రానప్పుడు వదలలేదని కొంచెం
నేను కూడా ఇలా ఏమైనా బైక్ వస్తుంటే
ఎంజాయ్ చేసినాం అక్కడమ్మా.
కొంచెం
కొంచెం స్కేరీ ఉందంట, భయం వేసిందంట వాడికి బ్రిడ్జ్ పైన వెళ్ళ. బైక్స్ వచ్చినప్పుడు అది ఒకసారి ఇట్లా మూమెంట్ వస్తుంది, ఆ మూమెంట్ వచ్చినప్పుడు ఆబ్వియస్లీ పిల్లలు భయపడుతుంది, మనకే భయం వేస్తుంది, ఇంకా వాళ్ళకి ఎట్లా భయం వేయకుండా ఉంటది. కానీ మిగతా అంతా ఓకే. దీనికి టోల్ గేట్ కూడా ఉంది అటు సైడు, టెన్ రూపీస్ అంట టికెట్. సో మేమైతే అంత లాస్ట్ వరకు వెళ్ళలేదు, ఇక్కడికే సరిపోయింది. మధ్యలోకి మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం, వర్షం వచ్చేలా ఉందని. అదిగో అక్కడ బ్రిడ్జ్ పైన ట్రైన్ వెళ్తుంది, కనిపిస్తుందా బ్యాక్గ్రౌండ్ లో? అది అక్కడ అది ఇది ఏమో ఉంది కర్ర ఏమది రివర్ పేరు ఏదో చెప్పారు ఆయన బెంగాలీలో చెప్పినాడు, మాకు అది సరిగ్గా క్లారిటీగా అర్థం కాలే,
లాస్ట్ కి మూర్తి అనేది ఒకటి నాకు గుర్తుంది.
ఏదో అర్థం కాలే మాకు సరిగ్గా. అయితే నేను గూగుల్లో చేసి ఆ రివర్ పేరు ఏంటనేది నేనైతే టైటిల్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను. సరే ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా, ఒకసారి ట్రై చేద్దాం, అది కూడా ఎక్స్పీరియన్స్ చేద్దామని అట్ లాస్ట్ వరకు అయితే వెళ్ళినాము. బట్ అమ్మో కొంచెం నాకైతే భయం వేసింది. అది కూడా కొంచెం అలవాటు ఉంటే పర్లేదు, కానీ కొంచెం భయంగానే ఉంది. వాటర్ ఇప్పుడు ఓకే నార్మల్గా ఉంది, మరీ తక్కువ లేదు ఎక్కువ లేదు. ఇంకా వాటర్ ఎక్కువ అవుతుంది అంట, అప్పుడు మాత్రం కొంచెం భయం. ఇక్కడ పల్లెల్లో ఉండే వాళ్ళకి అలవాటు అయిపోయింది. సో నాకైతే భయం వేసింది. ఇంకొకసారి మాత్రం నేను ఈ రైడ్కి రాను, డెఫినెట్గా రాను. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా,
Like, share and subscribe. Like, share and subscribe.
subscribe to our channel.